అందరికీ నమస్కారం. ఇటీవల అనగా నిన్న ముప్పై తారీఖున ఉభయ గోదావరి జిల్లా పట్టభద్ర ఎన్నికల నిమిత్తం, అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ నిమిత్తం ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వారు ఓటర్స్ కింద నమోదు కావాలని మనం నోటిఫికేషన్ చూడటం జరిగింది. మరి ఎవరైతే పట్టభద్రుల ఓటర్ కింద రిజిస్టర్ అవ్వాలనుకుంటున్నారో వారు ఫామ్ ఎయిటీన్ ద్వారా మీ యొక్క వివరాలను పూర్తి చేసి మీ యొక్క ఎంఆర్ఓ కార్యాలయంలో అందజేయచ్చు. అదేవిధంగా ఆన్లైన్లో కూడా ఫామ్ ఎయిటీన్ ద్వారా మనం మన యొక్క ఓటర్ నమోదు చేసుకోవచ్చు. అర్హతలు ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటి నాటికి డిగ్రీ పూర్తయి ఉండాలి. అంటే డిగ్రీ పూర్తయి కనీసం మూడు సంవత్సరాలు గడిచి ఉండాలి. అదేవిధంగా ఎవరైతే మీరు సబ్మిట్ చేయాలనుకుంటున్నారో మీ ఓటుని, మీ యొక్క ఐడెంటిటీ కార్డు అంటే ఆధార్ కార్డు, మీ ప్రొవిజనల్ దాన్ని అటెస్టేషన్ చేయించి రెండు కాపీలు, అదేవిధంగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, ఇవన్నీ జతపరిచి మీ పూర్తి వివరాలు అందులో నమోదు చేసుకుని మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేయొచ్చు. గతంలో మీరు ఓటు వేసినప్పటికీ ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా మీరు మీ ఓటు హక్కుని నమోదు చేయించుకోవాలని ఎంఆర్ఓ గారు తెలియచేయడం జరిగింది ఆయన సంప్రదించినప్పుడు. మరి అత్యంత ముఖ్యమైన పెద్దల సభ ఎమ్మెల్సీ ఎలక్షన్లో పట్టభద్రుల కింద మనందరం ఓటు నమోదు చేసుకుని, అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో ఉద్యోగ నిమిత్తం వారికి కూడా ఈ విషయాన్ని తెలియజేసి అందరికీ పట్టభద్రుల ఓట్ల కింద నమోదు చేయించుకునే విధంగా మనందరం కృషి చేయాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ కృష్ణారావు.